ఆర్యవర్ధన్ కారుకి అడ్డుగా వచ్చి రౌడీలు నిలబడగానే, ఏంట్రా ఏం చూస్తున్నారు? నిన్ను ఈసారి ఎలాగైనా లేపాలని చూస్తున్నాం అంటే కొట్టేసుకుందామని నిర్ణయం తీసేసుకున్నారా? అయితే తగ్గకుండా త్వరగా రండి అనే విధంగా అంటూ వెంటనే తన బటన్ని పెట్టుకోగానే ఇక రౌడీలు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఇక వెంటనే ఆర్య మాత్రం ఆ రౌడీలను కొడుతూ ఉంటే, రేయ్ ఏం చూస్తున్నారా, త్వరగా వాడిని చంపేసేయండి అనే విధంగా రౌడీలు చెప్పగానే ఆర్యను కొట్టబోతూ ఉంటే అప్పుడు వెంటనే ఆర్య రౌడీలనే కొడుతూ ఉంటాడు. అంతలో సడన్గా ఒక రౌడీ వచ్చి ఆర్య చెంపపై చెల్లుమని పీకగానే ఒక్కసారిగా ఆర్య షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నన్నే నన్నే కొడతావా అనే విధంగా అంటూ వెంటనే ఆ రౌడీను కొడుతూ ఉంటాడు. ఇక అంతలో జెండే చూసి, అక్కడ ఉంది మన శంకరే కదా, రౌడీలు మన శంకర్ని అటాక్ చేస్తున్నారు, పద మనం వెంటనే కాపాడాలి అని అంటూ కారు దిగబోతూ ఉంటే, రేయ్ త్వరగా పదండ్రా పదండి, ఇక్కడికి వాళ్ళు వచ్చేసారు అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. శంకర్ నీకేం కాలేదు కదా అని విధంగా అంటూ ఉంటే వెంటనే వాళ్ళు శంకర్ గారిని అటాక్ చేశారు. ముందు జెండే గారు వెంటనే ఇంటికి తీసుకెళ్ళాలి, పదండి శంకర్ గారు అని అంటూ అక్కడ నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే, అసలు మా అన్నయ్య ఏంటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించారు? అయినా ఎలా ఆలోచించడం ఏంటి మాయా, అసలు ప్లాన్ అంతా కూడా ఒక్కసారిగా స్పాయిల్ చేసేసాడు కదా, మా అన్నయ్యని ఇలా కాదు అని విధంగా అంటూ ఫోన్ చేస్తూ ఉంటుంది మాయ. అసలు ఏమనుకుంటున్నాడు ఇంత సిల్లీగా ఇలా రౌడీలను పెట్టి ఎందుకు శంకర్పై అటాక్ చేయాలని చూశాడు, అసలు మా అన్నయ్య మెదడు ఏమైంది అని అంటూ వెంటనే ఫోన్ చేయగానే, హలో చెప్పు మాయా. ఇంత సిల్లీగా ఇలా ఎందుకు చేసావన్నయ్య? ఏంటి మాయా ఏమంటున్నావు? అయినా ఏంటి సీస్ ఫోన్ చేసి అలా అంత కోపంగా మాట్లాడుతున్నావేంటి? నేనేం ప్లాన్ చేశాను? ఆ శంకర్పై రౌడీలను పెట్టించి అటాక్ చేయించావు కదా, ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. అయినా నువ్వు ఏంటి సిస్ ఏమనుకుంటున్నావు? నువ్వు చూసుకుంటావని చెప్పావు కదా, అదే నేను చూసుకుంటానని చెప్పాక కూడా నువ్వు నన్ను కాదని అలా ఎలా ప్లాన్ చేస్తావు? ఒక్క మాటైనా చెప్పాలి కదా, అసలు నేనెందుకు ప్లాన్ చేశాను? నేను ప్లాన్సే చెయ్యలేదు, నిజం చెప్తున్నాను. అయినా మీకు ఇంకా అర్థం కావట్లేదా? ఇదంతా ఆ ఆర్యవర్ధన్ ప్లానే. ఎందుకంటే ఆ Aryavardhan two point four version అర్థమవుతుందా? అప్పటి ఆర్యవర్ధన్ వేరు, ఇప్పటి ఆర్యవర్ధన్ వేరు. మీరు ఆ ఆర్యవర్ధన్నే తక్కువ అంచనా వేస్తున్నారు, ఎందుకంటే మొదలు పెట్టింది తనే కాబట్టి.
ఇదంతా ఆ శంకర్ ప్లానే, నీకు ఇంకా అర్థం కావట్లేదు మాయా అని విధంగా అనగానే మాయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటని నువ్వు అంటుంది? అవును, ఇది వాడాడిన నాటకమే, వంద పర్సెంట్ పక్కా అని విధంగా అనగానే, అంటే నువ్వు ప్లాన్ చేయలేదన్నమాట. నేనెందుకు చేస్తాను? నువ్వు చూసుకుంటానని అన్నాక నేనెందుకు చేస్తాను చెప్పు. సరే నేనుంటున్నాను అని అంటూ కాల్ని కట్ చేయగానే, అంటే ఇదంతా ఆ శంకర్ ఆడిన నాటకమా? మరి అలా ఆడాల్సిన అవసరం తనకేముంది? ఎందుకు ఆడాడు అనే విధంగా అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, వెంటనే మనం వెళ్ళి అడగాలి పద అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అమ్మ, రవి ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు, కోపంగా బిహేవియర్ చేస్తున్నాడమ్మా, ఎందుకు ఇలా చేస్తున్నాడో కూడా తెలియట్లేదు. ఇల్లరికంగా ఉన్నప్పుడు అలా అనిపిస్తుందమ్మా అక్కి, నువ్వేం బాధపడకు, అంత సర్దు మలుగుతుంది. అంతలో యాదగిరి కోపంగా వస్తాడు. చెప్పమ్మా, ఎందుకు ఇలా డల్గా ఉన్నావు? వాడేమన్నా అన్నాడా? చెప్పమ్మా, వాడి తోలు తీస్తాను. అయినా ఏంటి బాబాయ్ నువ్వు మా అల్లుడిని పట్టుకొని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు? ఇప్పుడు మా అల్లుడు గారు ఏం చేశారని? అంటే అది కాదమ్మా, డల్గా ఉంటే అలా అంటున్నాను అంతే, మరేం లేదు అని యాదగిరి అంటూ ఉంటే, ఇక అదే సమయానికి ఆర్యను తీసుకుని వస్తూ ఉంటారు. ఆర్యను అలా తీసుకుని వస్తూ ఉంటే అక్కి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అలా అభయ్, జెండే ఇద్దరు కలిసి పట్టుకొని వస్తూ ఉంటారు. ఆర్య సార్, సార్, సార్ అని ఏంటో అను పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైంది సార్, ఏం జరిగింది? గాయాలతో వస్తున్న ఆర్యను చూసి అక్కి కూడా షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే ఒంటరిగా శంకర్ వెళ్ళాడు కదా, రౌడీలు అటాక్ చేశారు అని సెండే చెప్పగానే షాక్ అయిపోతుంది అను. వెంటనే జ్యూస్ చేసుకుని వస్తాను అని అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాత్రం శంకర్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఒక్కడివే ఇలా వెళ్తే నీపై అటాక్ చేశారు, అందుకే ఎప్పటికప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా అడుగేయాలి. అమ్మ అక్కి అభయ్ చూసుకోండి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఏంటి నాన్న ఇలా నీకు జరగటం చాలా బాధగా ఉంది. శంకర్ అడుగడుగున ప్రమాదాలు ఎదురవుతూ ఉన్నాయి. ఇదంతా కావాలని ఎవరో ఆడిన నాటకం, ఖచ్చితంగా తెలుసుకుంటాను అని విధంగా జెంటే అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఏంటమ్మా ఇలా బాధపడుతున్నావు? ఆర్య సరికి చిన్న గాయమైనా కూడా నేను తట్టుకోలేను. ఆర్య సరికే ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు అని అంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జెండే ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అప్పుడు మాయా రవి ఇద్దరు కోపంగా ఆర్య రూమ్ వైపు వెళ్ళడాన్ని చూసి వీళ్ళేంటి ఆర్య రూమ్ వైపు వెళ్తున్నారు అని అంటూ వెనుకాలే జెండే కూడా వెళ్తాడు. ఏంటి ఇదంతా ఎందుకు చేసావు? ఇదంతా నువ్వు వాడిన నాటకం. ఇదంతా ఎందుకు చేసావో చెప్తావా లేదా అని ఈ విధంగా అంటూ ఉంటే ఏంటి ఏమంటున్నారు మీరు? అవును, ఇదంతా ఆడుతున్న నాటకం. అవును, ఈ చేయికైందా గాయం? ఈ చేయికైందా? ఈ కాలుకైందా? ఆ కాలుకైందా? చాలు ఆపుతావా శంకర్? అంతలో జెండే వచ్చి మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, అక్కడ ఉంది శంకర్, అర్థమవుతుందా? ఎందుకు అంత గట్టిగా అరిచి మాట్లాడుతున్నావు? ఎందుకంటే రౌడీలను తన్నమని చెప్పిందే ఈయన. తనకు తానే అటాక్ చేయించుకున్నాడు. ఏంటి మీరు అంటుంది? అవును, అందుకే కదా అడుగుతున్నాం. అప్పుడు వెంటనే చెప్పండి, ఇది నిజమో కాదో చెప్పండి. అవును, వీళ్ళు చెప్తుంది పచ్చి నిజం అని అనగానే జెండే షాక్ అయిపోతాడు. ఏంటి మీకు అర్థమైందనుకుంటా, నా మీద అటాక్ జరిగితే ఎక్కడికి ఫోన్ పోయిందో మీకు ఇంకా అర్థం కాలేదా? అంటే ఆర్య సారీ శంకర్ ఆటని మొదలు పెట్టాడన్నమాట. ఆటేంటి? ఆ గేమ్ ఆడతావా నా ఫోన్లో అని అంటూ ఉంటే అసలు ఏమనుకుంటున్నారు? నువ్వాడిన ఆట ముందు నేనాడిన ఆట ఎంత? మీరే ఆట ఆడతారా? ఏ మీ మాట ఆడకూడదా? ఆట ఆడితే ఎలా ఉందో ఈరోజు చూసావు కదా, రోజు అలాగే చూస్తావు. సోది చెప్తానమ్మా సోది, కొండదేవర పలుకు అనే విధంగా ఇంట్లోకి వస్తూ ఉంటే ఈ కొండదేవర వాళ్ళేంటి ఇలా వచ్చారు? ఇదిగో బాబు పైసలు ఇస్తున్నాం, వెళ్ళండి త్వరగా వెళ్ళండి అని అంటూ ఉంటే ఏ ఏంటి నాకే డబ్బులు ఇచ్చి పంపిస్తారా? ఈ ఇంట్లో ప్రమాదం జరగబోతోంది, అందుకే హెచ్చరించడానికే వచ్చాను. ఏంటి ఏమంటున్నారు? ఇంకా మీకు అర్థం కావట్లేదా? అయితే నేను చెప్తాను వినండి. మీరు అప్పట్లో ఇలా లేరు, మిమ్మల్ని మార్చింది ఈ పెద్ద మనిషి, అందుకే ఆయన మీద విశ్వాసపరంగా ఉన్నారు. ఇక మీరంటారా స్నేహానికి మారు పేరు, ఆ స్నేహం ఎప్పటికీ చెరగకుండా చూసుకుంటారు.